ఈ రోజుల్లో మనకున్న బారెడు పొట్ట తగ్గాలంటే ఖచ్చితంగా మీరు బూడిద గుమ్మడికాయని జ్యూస్ చేసుకొని తాగాల్సిందే. చాలామంది బూడిద గుమ్మడికాయని చూడగానే ఇంటికి కడతారు, అమావాస్య రోజు కడతారు, దిష్టికి కడతారు అంటారు. కానీ బూడిద గుమ్మడికాయని జ్యూస్ చేసుకొని తాగితే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇది చూస్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అనేది ఉండాలి. మనం చాలా ముదరకాయలు మనం కడుతూ ఉంటాం కదా ఇంటికి, అలాంటిది కాకుండా ఇలా లేతగా ఉన్నదాన్ని తీసుకొని ఒక హాఫ్ ముక్క కట్ చేసుకోండి. ఇలా హాఫ్ ముక్క కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న పిక్కలు అనేవి తీసేయండి. పిక్కలతో మనం గ్రైండ్ చేసామంటే పిక్కలతో మనం తాగలేము. ఇలా చేసేసిన తరువాత ఇంకొకటి ఉంటుంది కదా, అది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దీన్ని ఇలా పీల్ చేసేసుకోవాలి. అంటే తొక్క ఇలా తీసేసుకోవాలి, పిక్కలు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఎంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటే జ్యూస్ అనేది మనకు అంత బాగా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్సర్ జార్లో వేసుకొని జ్యూస్లా చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసేస్తే నార్మల్గా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు నేను హాఫ్ ముక్క తీసుకున్నాను కదా, దాంట్లో నేను హాఫ్ కప్ వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే నాకు 1 గ్లాస్ జ్యూస్ మాత్రమే కావాలి కాబట్టి. ఒకవేళ మీకు 2 గ్లాసెస్ కావాలి అంటే 1 గ్లాస్ వాటర్ తీసుకోండి. ఎందుకంటే దీంట్లోని మనకి ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనకి లోపల ఫ్యాట్ అనేది బాగా బ్రేక్ డౌన్ చేయడానికి ఉపయోగపడుతుంది, మెటబాలిజంని కూడా పెంచుతుంది. సో ఇలాంటిది ట్రై చేయండి, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ జ్యూస్ ఏంటంటే మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. ఫ్యాటీ లివర్ ఉన్నవాళ్ళు, ఎక్కువ స్టమక్ ఉన్నవాళ్ళు, లోపల కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నవాళ్ళు ఈ జ్యూస్ తాగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ ఏవైనా మీకు మెడికల్ ఇష్యూస్ ఉన్నా, మీరు ప్రెగ్నెంట్ అయినా ఈ జ్యూస్ అనేది అస్సలు తాగకూడదు. అది డాక్టర్ని కనుక్కొని ఆ తర్వాత మీరు మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అలానే ఈ 1 వీక్ మర్చిపోకుండా ఈ ఛానల్లోని మనం పెట్టే జ్యూసెస్ అనేది చూడండి. రోజుకొక జ్యూస్ మీరు వెయిట్ లాస్ అవ్వడానికి డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. Thank you.